Hi friends, welcome to my channel. మనీషా తలకి లక్ష్మి రివాల్వర్ని గురిపెట్టి కాల్చబోతుండగా మిత్ర ఆగు లక్ష్మి వద్దు అని అంటూ అరుస్తూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి ఆగండి, మీరక్కడే ఆగండి, ఈ మనీషా ఏం చేసిందో తెలుసా? మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ప్లాన్ చేసి ఆ సరయుతో కలిసి పిల్లల్ని ఇద్దరిని కిడ్నాప్ చేసింది. నేను మీకు అడ్డుగా ఉన్నానని పిల్లల్ని అడ్డం పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేసింది, పిల్లల్ని ఆ సరయు చేత కిడ్నాప్ చేయించింది అని లక్ష్మి అంటూ ఉండగా మిత్ర అరవింద ఇద్దరు షాక్ అవుతారు. ఇక వివేక్ ఇలా చెప్తూ ఉంటాడు, ఆ రోజు హోలీ పండగలో మిత్ర అన్నయ్య మనీషా మెడలో తాళి కట్టలేదు, తనంతట తానే తాళి కట్టుకుంది అని చెప్పడంతో అరవింద షాక్ అయి మనీషా దగ్గరికి వచ్చి లాగిపెట్టి ఒక్కటి కొట్టి, నీకు అసలు మానవత్వం ఉందా, నువ్వు మనిషివేనా అని తిడుతూ ఉండగా ఇక అక్కడికి పోలీసులు వస్తారు. సరియు కూడా అక్కడికి వస్తుంది. మేడం, మీరు ఇచ్చిన కంప్లైంట్ని మేము అందుకున్నాం, వీళ్ళని అరెస్ట్ చేయబోతున్నాం అని సరయుని కానిస్టేబుల్స్ అరెస్ట్ చేస్తూ ఉండగా దేవయాని మనీషాని లాగి ఈవిడని కూడా అరెస్ట్ చేయండి అంటూ పోలీసుల వైపు మనీషాని తోస్తుంది. ఇక పోలీసులు మనీషా సరయుని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. ఇక కథ సుఖాంతమైనట్టేనా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.